మీనా బాలు కోసం అయితే డబ్బులన్నీ ఖర్చు పెట్టి కారు కొంటుంది. ఇక ఆ కారుని అయితే ఇంటి ముందుకు తీసుకుని వచ్చి అందరినీ పిలిచి ఇలా అంటూ ఉంటుంది. చూసారా, ఆ రోజు నేను డబ్బులు ఏం చేశాను ఏం చేశాను అని ఇంట్లో అందరూ కూడా నన్ను నిలదీసి అడిగారు. ఆ డబ్బు ఏం చేశానో ఇప్పుడు కనబడుతుంది కదా, మా ఇంటికి దోచిపెడుతున్నాను, మా ఇంటికి అంతా తీసుకొని వెళ్తున్నానని అందరూ నానా మాటలు అన్నారు. అందుకే ఈ ఇది చూసైనా కొంచెం నోరు మూసుకొని ఉంటే మంచిది అని చెప్పి మీనా ప్రభావతిని చూస్తూ అంటూ ఉంటుంది. అది వినగానే శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది. చూసారా ఆంటీ, ఆ రోజు మీరు మీనాని ఎన్నెన్ని మాటలు అన్నారు, అయినా సరే మీనా ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంది. నేనైతే గోల్డ్ కొనమని చెప్పాను, అయినా సరే మీనా చాలా మంచి పని చేసింది, బాలుకి కారు కొని మంచి గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పి అక్కడ ఉన్న శృతి అంటూ ఉంటుంది. మీరు ఇక మీద మీనాని ఏమైనా అనడానికి వీల్లేదు ఆంటీ అని చెప్పి శృతి ప్రభావతితో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఎందుకమ్మా ఇదంతా, నీ డబ్బు అంతా ఖర్చు పెట్టి వీడి కోసం కారు ఎందుకు కొన్నావమ్మా అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. దాంతో మీనా అయితే లేదు మామయ్య, మీరు ఎంతో ఇష్టంతో ప్రేమతో ఆయనకి కారు కొనిచ్చారు, కానీ అది ఏదో రకంగా పోయింది. ఇతను ఆటో నడుపుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేకపోయాను మామయ్య, అందుకే పెద్ద ఆర్డర్ వస్తే కాదనుకున్నా ఎంత కష్టమైనా భరించి ఆ డబ్బు తీసుకొని ఇతని కోసం కారు కొన్నాను మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ప్రభావతి అయితే అబ్బో చెబుతుంది నంగనాచి నాటకాలు అని చెప్పి తలదించుకొని ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రోహిణి అలాగే మనోజ్ కూడా వాళ్ళిద్దరూ కూడా విరుచుకుపడుతూ ఉంటారు. అలా బాలుకి మీనా అయితే ప్రేమతో కారు కొని ఇవ్వటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక బాలు కూడా చాలా సంతోషిస్తాడు. Please subscribe our channel.